ఆత్మీయ భరోసాలో దాదాపు నలభై నాలుగు మందికి కూడా ఈరోజు సర్టిఫికెట్లు ఇష్యూ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఇంకొక పథకము రైతు భరోసా పథకము. మీ అందరికీ తెలుసు, రైతు భరోసా పథకము నూతనంగా ప్రవేశపెట్టిన పథకంలో కొన్ని చేంజెస్ జరిగినాయి. అందులో ఈసారి మనకు పన్నెండు వేలు, ఇంతకుముందు పదివేలు ఉండేది, ఎకరానికి ఇప్పుడు పన్నెండు వేలు ప్రభుత్వం పెంచింది. ఈ పెరిగిన ఒక అందరి లబ్ధిదారులను ఇక్కడ ఎంపిక చేయడం జరిగింది. ఇక్కడ మన విలేజ్ లోపల దాదాపు ఏడు వందల అరవై రెండు మంది లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. వారందరికీ కూడా ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ ఆ ఎకరానికి పన్నెండు వేల చొప్పున కూడా అమౌంట్ క్రెడిట్ కావడం జరిగింది. ఇంకొక నూతన ఇంకొక కొత్త పథకం ఇంకొక పథకము కొత్త రేషన్ కార్డులో గత పది సంవత్సరాల నుండి మనకు రేషన్ కార్డు లేదు. ఈరోజు ఇక్కడ ఉన్న కొత్త రేషన్ కార్డు ఎవరైతే లేరో వారందరికీ కూడా రేషన్ కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ గ్రామం లోపల యాభై మూడు మంది కొత్త వారికి ఎంపిక చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యాభై మూడు మందికి అడిషన్స్ అంటే కొత్త సభ్యులను ఆ ఫ్యామిలీ లోపల చేర్చుకోవడం జరిగింది. ఇది రేషన్ కార్డుకు సంబంధించి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, మనం ఇంతకుముందు సర్వే చేసింది ప్రజాపాలనలో కానీ గ్రామ సభలో కానీ సర్వే చేసినటువంటి ఇండ్లు లేని వాళ్ళ అందరూ దాదాపు ఇక్కడ నూట ముప్పై నాలుగు మంది. ఈ నూట ముప్పై నాలుగులో కొందరికి ఇండ్ల జాగా ఉన్నది, కొందరికి ఇండ్ల జాగా లేదు. అందరినీ కూడా సెలెక్ట్ చేసి ఈ నూట ముప్పై నాలుగు మంది లబ్ధిదారులను ఎంపిక చేసి సాచురేషన్ మోడులో అంటే మొత్తం మంది ఇక్కడ ఎంతమంది అయితే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది.
ఇళ్లతో పాటు కొత్త రేషన్ కార్డులు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న యువ జంటలు, వారి పిల్లలు, వారికి రేషన్ కార్డులు లేక వాళ్ళు ఎన్నో అవస్థలు పడుతూ ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు అందక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి వారికి అర్హులైన అందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి, భూమి ఉన్న వాళ్ళకే రైతు బంధు వస్తుంది, భూమి లేని పేదవారి పరిస్థితి ఏంది అని అంటే వారి కోసం కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే ఒక కార్యక్రమం తీసుకొని భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉపాధి హామీ పనికి వెళ్తున్నారో, జాబ్ కార్డు ఉందో వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించే కార్యక్రమం కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంతకు ముందు రైతు బంధు ఏదైతే వచ్చిందో దాని ప్రకారం ఈ రైతు భరోసా కూడా అందరికీ పడడం జరుగుతుంది. మన తోటపల్లి గ్రామంలో అన్ని భూములు వ్యవసాయానికి పనికి వచ్చే భూములే. రైతు భరోసా, రైతు బంధు రైతు బంధు పడ్డ రైతులు ఎవరైతే ఉన్నారో మీ ఖాతాలలో ఈ రోజు సాయంత్రమా లేదా రేపు ఉదయం నుంచి మీ ఖాతాలలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇంకా ఏదైనా దీనిలో పేర్లు రాని వాళ్ళు, ఇందిరమ్మ ఇల్లు మాకు రాలేదు అనే వాళ్ళు ఇంకెవరైనా ఉన్నా మీరు వచ్చేసి అప్లికేషన్ ఇవ్వండి, మేము తీసుకుంటాం, వాటిని కూడా సవరణ చేస్తాం. అలాగే ఇంకా రేషన్ కార్డు రాని వాళ్ళం కూడా వారు కూడా పేర్లు ఇవ్వండి, వాళ్ళే కూడా తీసుకుంటాం. ఇంకా ఎవరైనా పేర్లు నమోదు కాని పేర్లు కూడా ఉంటే వారిని కూడా ఇవ్వండి. నిజమైన లబ్ధిదారులకు ఈ కార్యక్రమంలో ఈ స్కీములు అందేలా మనమందరం ప్రోత్సహించుకుంటూ తోటపల్లి గ్రామ అభివృద్ధి దిశగా ఎలక్షన్లు వచ్చినాయి అంటే పార్టీలకు అతీతంగా అందరం పనిచేసుకుంటాం ఎలక్షన్లలో పార్టీ పరంగా. కానీ ఎలక్షన్ల తర్వాత గ్రామ అభివృద్ధి ధ్యేయంగా గ్రామ ప్రజల యొక్క అభివృద్ధి చేసుకుంటూ ఊరిని డెవలప్మెంట్ చేసుకుంటూ మన తోటపల్లి గ్రామం హుస్నాబాద్ లోనే ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలి అంటే దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. దానికి మెండుగా మంత్రి గారి యొక్క ఆదేశాలు ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. మనమందరం కలిసి పనిచేసుకుంటూ ఇట్టి కార్యక్రమాల్లో భాగస్వాములు అవుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీరందరూ విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ
రెండు వందల అరవై ఏడు రేషన్ కార్డులు ఉన్నాయి, అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డులు ఇప్పటివరకు ఉన్నాయి. ఇందులో మనము ఆరు కిలోల బియ్యం, అంటే ఒక కుటుంబ సభ్యునికి నలుగురు ఉంటే నాలుగు ఆరులు ఇరవై నాలుగు, అంటే ఒక కుటుంబ సభ్యునికి ఆరు కిలోల చొప్పున మనము ఆ రేషను తీసుకోవడం జరుగుతుంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మనకు కొత్త రేషన్ కార్డు లేకుండా ఉండేది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రేషన్ కార్డులు మనకి నూతన స్కీమ్గా తీసుకొని రావడం జరిగింది. దీనిలో భాగంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి సర్వే వివరాల ఆధారంగా మనం ఈ గ్రామంలో కొత్త రేషన్ కార్డులు పద్దెనిమిది, అదేవిధంగా మెంబర్ అడిషన్ అంటే కుటుంబ సభ్యులు కొత్తగా చేర్చిన ఒక ఇరవై తొమ్మిది, ఆ విధంగా నలభై ఏడు కార్డులు. అంతకన్నా ముందు మనం ప్రజాపాలనలో దరఖాస్తులు ఇచ్చినటువంటి మొన్న గ్రామ సభలో ఇచ్చినటువంటి యాభై తొమ్మిది, మొత్తము నూట ఆరు రేషన్ కార్డులకు సంబంధించి నూట ఆరు రేషన్ కార్డులు రావడం జరిగింది. ఇందులో యాభై మూడు కొత్తవి, యాభై మూడు ఉన్నటువంటి రేషన్ కార్డులు అదనంగా కుటుంబ సభ్యులను చేర్చడం జరిగింది. అంటే ను రెండు వందల అరవై ఏడు ఇంతకుముందు ఉంటే ఇప్పుడు నూట ఆరు రావడం జరిగింది.